At the outset, let me thank uh, Arunachalam, uh, social media, TV channels, uh, uh, on the occasion of 77th Republic Day, uh, I will convey my greetings to all the viewers. Uh, and this is being celebrated Ordnance Factory Meda. Ordnance Factory Medak has immensely contributed in the national growth and defence sector, and we are continuously supporting our armed forces. Future of Ordnance Factory Medak is very bright we have uh, many futuristic loads which are likely to come in near future that will help further growth uh, to ordnance factory its implies etc thank you very much good morning uh, i am vnr naidu general manager class, H. general and manager ordnance factory medak looking after uh, design development innovation center for armored and special materials ఈ అరుణాచలం సోషల్ మీడియాకి నా శుభా రిపబ్లిక్ డే సందర్భంగా నా శుభాకాంక్షలు ఈ ఈ సందర్భంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెడక్ ఏవిఎన్ఎల్ సంబంధించిన ఒక యూనిట్ ఇక్కడ మన రెండు తెలుగు స్టేట్లలో ఇదే ఒక యూనిట్గా ఉంది ఇక్కడ మేము ఐసీవీస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం ఇన్ఫాంట్రీ కాంబాట్ వెహికల్స్ ఇవి మన సైనికుల్ని ఫార్వర్డ్ ఏరియాస్లో తొందరగా చేరుకోవడానికి అన్నిటి ఆల్ టెరైన్ వెహికల్ ఇది ఈ వెహికల్ వేరియంట్స్ కూడా చాలా చేస్తున్నాము ఇదే విధంగా మేము ఆర్ఎన్డి ద్వారా కూడా చాలా వేరియంట్స్ని డెవలప్ చేస్తున్నాము ఈ ఈ సందర్భంగా ఈ ఫ్యూచర్లో ఇక్కడ చాలా ఆర్ఎన్డీ చేసి కొన్ని కొత్త వెహికల్స్ని మనం ఇండియన్ ఆర్మీకి ఇవ్వబోతున్నాము దానికి సందర్భంగా ప్రతి మనకి టెండర్లో పార్టిసిపేట్ చేసి అందరిలాగే టెండర్లో ఆ ప్రాజెక్టుని మేము తీసుకుని వెళ్దామని మేము చాలా ప్రయత్నాలు గట్టిగా సా గట్టి ప్రయత్నాలు చేస్తున్నాము థ్యాంక్ యూ మొట్టమొదటిగా అరుణాచలం సోషల్ మీడియా వాళ్ళకి గణతంత్ర దివస్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు నే నా పేరు విజయ్ దత్ నేను చీఫ్ జనరల్ మేనేజర్ ఐఓఎల్ మెడక్ అండ్ same ద సేమ్ am holding హోల్డింగ్ అడిషనల్ ఛార్జ్ ఆఫ్ హెచ్ఆర్ అండ్ ఫైనాన్స్ ఇన్ factory ఫ్యాక్టరీ ee ఈ రిపబ్లిక్ డే సందర్భంగా factory ఫ్యాక్టరీ మెడక్ ఈ స్టేడియంలో భారీ ఎత్తున కల్చరల్ ప్రోగ్రామ్స్ జెండా వందనం ఇవన్నీ చేయడం జరిగింది ఎవ్ ఎవ్రీ ఇయర్ మేము ఈ సెలబ్రేషన్స్ మేము చేస్తూ ఉంటాము ముఖ్యంగా ఆర్నియన్స్ ఫ్యాక్టరీ మెడక్ ఫ్యూచర్లో ఇప్పటివరకు మేము అందించినటువంటి ఐసీవి వెహికల్స్ ఇంకా దాని వేరియంట్స్ వాటిని ఇంకా పటిష్టంగా తయారు చేసి భారత రక్షణ రంగానికి ఆత్మ నిర్భర్ భారత్ అనేటువంటి ఒక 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 నినాదం అనండి లేకపోతే ఒక ఒక టార్గెట్ అనండి దానిలో భాగంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెడక్ పూర్తిగా కృషి చేస్తూ రక్షణ రంగ రక్షణ రంగానికి కావలసినటువంటి అన్ని విధాల మా కాంట్రిబ్యూషన్ ఉంటుంది థ్యాంక్ యూ వెరీ మచ్